ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలో సీఎం సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు అను నేను అంటూ 30 సంవత్సరాలు అట్ 30 తొలిసారి ముఖ్యమంత్రి అయి నేటికి 30 ఏళ్ళంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానాన్ని, అంటే ముఖ్యమంత్రి అయినటువంటి ప్రస్థానాన్ని ఒక మంచి కథనంగా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ కంటూ ఎస్వి యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమంలో విద్యార్థి నాయకుడుగా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు ఫోటోతో 1995 సెప్టెంబర్ 1న చంద్రబాబుతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నాటి గవర్నర్ కృష్ణకాంత్ ఫోటో వరకు చంద్రబాబు నాయుడు యొక్క పొలిటికల్ కెరీర్ని, అదేవిధంగా 30 సంవత్సరాల రాజకీయ ముఖ్యమంత్రి పదవికి సంబంధించినటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. అందులో పలుమార్లు పడిలేచిన కిరీటంగా సంచలనం, సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన వైనం, పాతాళానికి పడినా ఆకాశమే హద్దుగా ఎదిగే తత్వం, విద్యార్థి దశ నుంచే రాటుదేలిన నాయకుడు, ఎక్కడున్నా కింగ్ మేకర్ పాత్ర, సీఎంగా టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కించిన ఘనత, ఫ్యూచర్ విజన్తో ఎన్నెన్నో వినూత్న పథకాలు, నాటి హైటెక్ సిటీ నుంచి నేటి క్వాంటమ్ వ్యాలీ దాకా, నేడు విధ్వంస ఏపీని గాడిన పెట్టేందుకు కృషి, అదే సమయంలో సంక్షేమానికి పెద్దపీట అంటూ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ కెరీర్కు సంబంధించినటువంటి అనేక అంశాల ప్రస్తావనతో కూడినటువంటి ఆంధ్రజ్యోతి కథనం తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి సాధారణ ప్రజలు కూడా ఆసక్తిగా ఈ కథనాన్ని గమనించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక వార్త ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా సరిహద్దు లేని బంధం, సమస్యను సహేతుకంగా తేల్చుకుందామంటూ ఏదైతే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మోదీ ఎస్సీఓలో కలిసినటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి కూడా ప్రధానంగా ప్రచురించింది. సరిహద్దు సమస్య మన బంధానికి అడ్డు రావద్దు, ఇరు దేశాల మధ్య వాణిజ్యం పెంచుకుందాం, శత్రువులా కాదు అభివృద్ధి భాగస్వాములుగా రాజకీయ వ్యూహాత్మక కోణంలో సాగుదాం, ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ నిర్ణయం, బంధం బాగుండాలంటే శాంతి స్థిరత్వం ముఖ్యమంటూ ప్రకటన, పరస్పరం నమ్మకం గౌరవంతో ముందుకెళ్దాం, మన బంధాలను మూడో దేశం కోణంలో చూడొద్దు, చైనా భారత్ మధ్య సహకారం మానవాళి సంక్షేమానికి మార్గం చేస్తుందంటూ మోడీ ప్రకటన, భారత్ చైనా స్నేహితులుగా ఉండడమే మంచిది, డ్రాగన్ ఏనుగు కలిసి డ్యాన్స్ చేయాలంటూ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ చేసినటువంటి ప్రకటన. ఇదే అంశాన్ని ఈనాడు కూడా ప్రచురించింది.
భారత్ చైనా స్నేహగీతిక, సరిహద్దులు వద్దు, మిత్రత్వమే ముద్దు, వివాదాలతో బంధాలు పాడు చేసుకోవద్దు, కలిసి నడవడమే ఇరువురికి శ్రేయస్కరం, డ్రాగన్ ఏనుగు కలిసి నాట్యం చేయాలి అంటూ జింపింగ్ చేసిన ప్రకటన. మూడో దేశం కోణం నుంచి మన బంధాన్ని చూడకూడదు, పరస్పర విశ్వాసంతో ముందుకెళ్దామంటూ మోదీ ప్రకటన. సామరస్యపూర్వకంగా ఇద్దరు నేతల చర్చలు, రెండు దేశాల్లోని 280 కోట్ల మంది సంక్షేమానికి కృషి చేద్దామంటూ పిలుపు. భారత్ చైనాల మధ్య చాలా కాలంగా అఘాతం కనిపిస్తోంది. ఆ అఘాతాన్ని ఫిల్ఫిల్ చేసే కార్యక్రమాన్ని అటు భారత ప్రధాని నరేంద్ర మోదీతో పాటు చైనా అధ్యక్షుడు కూడా చేసినటువంటి ప్రయత్నం ఈరోజు అన్ని ప్రధాన పత్రికలలోనూ కూడా మనకు స్పష్టంగా కనిపించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే మూడో దేశం కోణంలో చూడవద్దన్నటువంటి ప్రకటన పాకిస్తాన్కు భారత్కు ఉన్నటువంటి విభేదాలని, ఈ క్రమంలో పాకిస్తాన్కు చైనా చేస్తున్నటువంటి సహకారాన్ని ఎత్తు చూపేటటువంటిగా పరిస్థితిగా కనిపిస్తోంది. ఏదైతే డ్రాగన్ ఏనుగు కలిసి డ్యాన్స్ చేయాలన్నటువంటి చైనా అధ్యక్షుడి ప్రకటన భారత్తో పాటు చైనాలో కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, భారత్లో ఉన్నటువంటి ప్రజలు సంక్షేమం దిశగా వీళ్ళ యొక్క ప్రయత్నం ముందుకు సాగాలని కూడా దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇంధనం బాగుందా? పెట్రోల్ డీజిల్ నాణ్యతపై ప్రశ్నించవచ్చు, ఫిర్యాదులు చేయవచ్చు, ఇది వినియోగదారుల హక్కు అంటూ ఒక వార్తను ఈనాడు ప్రచురించింది. మొత్తానికి ఈ డీజిల్ పెట్రోల్లో కల్తీ అనేటువంటిది చాలా రోజులుగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో దాని నాణ్యతపై ప్రశ్నించే హక్కు వినియోగదారుడికి ఉందన్నటువంటి ఈ వార్త సారాంశం. హెచ్ఆర్సీ చైర్మన్ నియామకం ఎప్పుడో, వైకాపా ప్రభుత్వంలో పలు తప్పిదాలు, 15,000 పైగా pending. Human rights council chairman పదవి లేకపోవడం వల్ల 15,000 పైగా కేసులు నమోదయ్యాయి. దీంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారన్నటువంటిది ఒక వార్త. PM Kusum 2.0లో 4 లక్షల పైగా కనెక్షన్లు, 25 ఏళ్లలో 6,350 కోట్ల మిగులు అంటూ ఒక వార్త. నాణ్యత లేని ఎరువులతో నిలువు దోపిడీ, ఏలూరు జిల్లాలో పల్లె పల్లెకు తెచ్చి విక్రయాలు, కొని పొలాల్లోకి వేస్తే నష్టపోతున్న రైతులు అంటూ మరొక వార్త. పొంగుతున్నటువంటి గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాటన్ అకాడమీ కింద వరద పారుతున్నటువంటి ఫోటోతో సహా సెప్టెంబర్లోనూ దంచికొట్టుడే, వరుస అల్పపీడనాలు, విస్తారంగా వానలు, వానలకు ఆంధ్రప్రదేశ్లో ఇక డోకా లేదన్నటువంటిది వార్త యొక్క సారాంశం. భరోసా జీతాల ఖాతా ఉద్యోగుల కోసం బ్యాంకుల ప్రమాద బీమా పథకాలు, ఖాతా తెరిస్తే చాలు 20 లక్షల నుంచి కోటి వరకు ప్రయోజనాలు ఉంటాయంటూ యాక్సిస్ బ్యాంకు, ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆ బీమా అంశాన్ని కూడా ఆ కళ్ళు చూస్తున్నాయేమో గమనించండి. ట్రయల్ హోటల్ గదుల్లో రహస్య కెమెరాలు, మహిళలు యువతులకు బెదిరింపులు, జాగ్రత్తలతో ముప్పు తొలగు. ఇది చాలా రోజులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల మనం వినిపిస్తున్నటువంటి వార్త. ఏదైతే ఇద్దరు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు హోటల్ రూమ్లలోకి వెళ్ళినటువంటి సందర్భంలో హోటల్ యాజమాన్యాలు సీక్రెట్ కెమెరాలు పెట్టి వారి మధ్య జరిగినటువంటి సన్నివేశాలను చిత్రీకరించి వాటి ద్వారా అమ్మాయిని అటు లేదా పురుషులను కూడా బెదిరించి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలకు సంబంధించి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఠాలు, పోలీస్ కేసులు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అంశాలను పసిగద్దాం ఇలా అంటూ లైట్లు ఆఫ్ చేసి చూస్తే కనుక ఏ మూలైనా ఎల్ఈడి వెలిగేటటువంటి సందర్భం కనిపిస్తే అది రహస్య కెమెరా అన్నట్లు దాని యొక్క అర్థం అంటూ ఈ వార్త యొక్క సారాంశం. సాక్షి విషయానికి వస్తే బంధం బలోపేతం అంటూ పరస్పరం విశ్వాసం గౌరవంతో సరిహద్దుల పరిష్కరించుకుందామంటూ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సంబంధించినటువంటి వార్త. ఆ కంపెనీలు రాష్ట్ర యువతకు ఉద్యోగాలు ఎలా ఇస్తాయంటూ వివిధ నగరాల్లో తమ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను తొలగిస్తున్న IT కంపెనీలు రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఎలా ఇస్తాయంటూ ఈఏఎస్ శర్మ నిలదీసినటువంటి వార్తను, కార్మికుల ఉక్కు పిడికిలంటూ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి వార్త, మెడికల్ విద్యార్థి మిస్సింగ్ అయినటువంటిది గుంటూరు జిల్లా చిన్నకాకానికి సంబంధించినటువంటి వార్త, మళ్ళీ జోరందుకోబోతున్నటువంటి వర్షాలు, నిరుద్యోగంలో మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఇది చాలా ఆందోళన కలిగించేటువంటి అంశం. రాష్ట్రంలో చదువుకున్నటువంటి వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. వారికి సంబంధించినటువంటి నాణ్యత స్కిల్ ఉన్నటువంటి ఉద్యోగులను తయారు చేయడంలో ప్రభుత్వం విఫలమవుతూ ఉంది. అన్స్కిల్డ్ ఉద్యోగులను స్కిల్డ్ ఉద్యోగులుగా తయారు చేయడంలో కూడా ప్రభుత్వం విఫలమవుతోంది. స్కిల్డ్ తయారు చేసి వారిని ఆయా కంపెనీలకి తీసుకురావడంలోనో లేదా ఆ కంపెనీలను ఆ ఉద్యోగ ఏదైతే నిరుద్యోగులకు సరిపడా కంపెనీలను ఇక్కడికి తీసుకురావడంలోనో ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కృషి అంతగా నిరుద్యోగులకు ఉపయోగపడడం లేదన్నటువంటిది అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి. న్యాయం జరగకపోతే ఉద్యమమే మార్గం. ప్రభుత్వానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అల్టిమేటంకు సంబంధించినటువంటి అంశం ఏదైతే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు ప్రభుత్వం స్పందించకపోతే ఇక ఆందోళన బాట పట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.